ప్రభుత్వం అప్రూవల్ చేసిన పోలవరం రైట్ మెయిన్ కెపాసిటీ ఎంత? పదకొండు వేల ఐదు వందలు. కేంద్ర ప్రభుత్వం టెండర్లో ఆ రోజు నేషనల్ ప్రాజెక్ట్గా గుర్తించినప్పుడు పోలవరం రైట్ మెయిన్ కె మెయిన్ కెనాల్ యొక్క కెపాసిటీ పదకొండు వేల ఐదు వందల క్యూసెక్కులు. ఇవాళ వీళ్ళు ఎంత పెట్టిండ్రు? ఇలా ఇరవై మూడు వేల క్యూసెక్కులు, eighteen thousand plus five thousand, ఇరవై మూడు వేలు పెట్టిండ్రు. అంటే ఎగ్జాక్ట్లీ డబుల్, పదకొండు వేల ఐదు వందలకు డబుల్ కెపాసిటీతో కెనాల్ తవ్వుతున్నారు. పోలవరం రైట్ మెయిన్ కెనాల్ ఎట్లా తవ్వుతారు? రోజు రెండు టీఎంసీలు, more than two, eleven thousand plus eleven thousand twenty two thousand ఉండాలి, ట్వంటీ త్రీ థౌసండ్ తీసుకుపోతున్నారు. నేనేమంటున్నా అంటే Polavaram is a national project. National project approve అయినప్పుడు పదకొండు వేల ఐదు వందల క్యూసెక్లకే అప్రూవల్ అయింది. మరి ఇలా ఇరవై మూడు వేల క్యూసెక్లతో కుడి కాలువ తవ్వుతుంటే దీన్ని ఆపాల్సిన బాధ్యత బీజేపీ ప్రభుత్వానికి లేదా? మరి ఇరవై మూడు వేల క్యూసెక్కులతో తవ్వితే నేషనల్ ప్రాజెక్ట్ కింద డబ్బులు ఎట్లా చెల్లిస్తున్నారు? గతంలో పదకొండు వేల ఐదు వందలని పద్దెనిమిది వేలు చేస్తే ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం అబ్జెక్షన్ చెప్పింది.